మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
మహిళా మూర్తులకు, CVS గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత సివి సుబ్బారావు గారికి మరియు బైసాని సత్యనారాయణ గారికి, హైమావతి గారికి, అడ్వకేట్ జయలక్ష్మి గారికి మరియు ఇక్కడికి ఇచ్చేసిన మహిళా మనులందరికీ కూడా హృదయపూర్వకంగా మహిళా దినోత్సవం అనేది కొద్ది కాలం కిందటే జరుపుకున్నారు. మరలా ఇదొక కార్యక్రమంగా జరుగుతుంది. మహిళా దినోత్సవం అనేది అనుకోవాల్సిందేనేమో, ఆ పద్ధతిలో జరుగుతుంది. ముఖ్యంగా చాలా ముఖ్యమైన కార్యక్రమం ఇది. కారణం, పెళ్లి అయిన వెంటనే ఆ స్త్రీకి సంబంధించి మధురమైన జ్ఞాపకాలతో పాటు చాలా కష్టాలు అనేటివి కూడా స్టార్ట్ అవుతాయి. కారణం, ఒక జన్మనిచ్చే ఒక అవకాశం, ఒక సృష్టికి మూలకారకులైన స్త్రీని ఆ విధంగా మనం ఒక అమ్మవారిగా మనం భావించాలి. అటువంటి మహిళా మూర్తులందరికీ కూడా ఆదరణ సంస్థ తరపున మరియు సివి సుబ్బారావు గారి దాతృత్వంతో ఈరోజు ఈ కార్యక్రమం చేయడం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం. శ్రీమంతం అనేది చాలా మధురమైన జ్ఞాపకం అమ్మ. ఎందుకంటే నవమాసాలు మోసే ముందు మధ్యలో జరిగే కార్యక్రమం ఇది. అటువంటి కార్యక్రమంలో పవిత్రంగా, పరిపూర్ణంగా, మంచి ఆరోగ్యవంతంగా, సులభతరంగా మనం మన బిడ్డ కానీ కుమారుడు కానీ బయటికి రావాలన్న ఉద్దేశంతో సమస్త దేవతలు ఆశీర్వదిస్తూ మీకు తోడుగా ఉండాలని, ప్రసవ సమయంలో మీకు దేవుడు కూడా కాపాడాలని, మంచి బాలు, మంచి ఆరోగ్యవంతమైన పిల్లలను దేవుడు ప్రసాదించాలని కూడా కోరుకుంటూ, ఈ శుభాశీస్సులు అనుకోండి, దేవుని ఆశీస్సులు అనుకోండి, ఏదైనా కానీ మీరు మంచి సుఖవంతంగా ప్రసవాలు జరగాలి. ఇప్పటి నుంచి జాగ్రత్తగా మీరు ఆరోగ్యంగా కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. డాక్టర్లు చెప్పిన విధంగా ఇంకా మంచి ఆరోగ్యంగా మీరు ఉండాలి. మంచి పౌష్టికాహారం కూడా తీసుకోవాలి. మంచి కార్యక్రమాలలో మంచి కార్యక్రమం రాబోయే కాలంలో మీరు ఎంతో ఉన్నతంగా ఈ కార్యక్రమం మనం చేసే నిజంగా చెప్పాలంటే ఇది చాలా కష్టం ఈ వర్డ్స్. కారణం ఏమంటే అది ఎంత చెప్పినా తక్కువే. మేము వీళ్ళు చెప్పడానికి వచ్చినాడు అనేది కాకుండా కాదు, మహిళా మూర్తులు పడే కష్టం అనేది ఒక చిన్న మాటతో పోదు. ఆ విధంగా మేము వీళ్ళు ఇచ్చే కానుకైనా సంతోషకరంగా ఆయన ఇచ్చిన కార్యక్రమాన్ని స్వీకరించి మీరు కూడా మంచి భగవంతుని ఆశీస్సులతో మంచిగా ఎదగాలని, పిల్లలు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలని, కాబోయే జనరేషన్లో మీరంతా బాగా ఉండాలని మనసారా ఆకాంక్షిస్తూ, మాటలు తక్కువ వస్తున్నాయి. కారణం ఏమంటే మాకు తెలిసిన సబ్జెక్టు కాదు ఇది, కానీ మీరంతా బాగుండాలి ఆరోగ్యవంతంగా, అదొక్కటి నేను కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో నిర్వహిస్తున్న అంగన్వాడీకి సంబంధించి కల్పన మేడం గారికి మీరందరూ ఈ విధంగా అందరినీ సమకూర్చి చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే సూపర్వైజర్లకు అందరికీ కూడా, అందరు మహిళల కార్యక్రమే అని ఒక చిన్న సందేశం ఇస్తామనే ఉద్దేశంతో నన్ను పిలవడం జరిగింది. మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాం.
మాతృమూర్తులు అనేది ఇప్పుడు పిల్లలు చాలామంది ఒకరు చాలు, ఇద్దరు పోయి ఒకరికి వచ్చారు. కాదు, ఇద్దరు కాదు ముగ్గురు కావాలనే పొజిషన్లో పోవాలి. ఇంకోటి ప్రతి ఒక్కరిని అందరు ఏమిటంటే పిల్లలు పుడితే ఎక్కువ కష్టపడి డబ్బులు ఖర్చు ఎక్కువవుతుంది, కష్టపడి చదివించాలి. టాలెంట్ అనేది బై జీన్స్తో బై దేవుడు ఇచ్చిన వరం అండి. ఎంత పేదవారైనా కానీ ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు. అట్లా కాకుండా ఎక్కువ మంది పిల్లలతో మనకు భారం అనుకోకుండా గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, మీరే చెప్పచ్చు, ఎవరైనా చేయొచ్చు. అట్లా ఎక్కువ మంది పిల్లలు కానీ దేశాభ్యుద్ధికి పాటుపడతారని నేను కోరుకుంటున్నాను. అది కాకుండా ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ఎవరంటే తల్లి, తల్లికి మించిన వాళ్ళు ఎవరు లేరు అని మీకు ఇది చెప్పదలుచుకున్నాను. నాకు ఏ అవకాశం ఉంది.
సుబ్బారావు గారు మరియు వారి సతీమణి చిప్పగిరి వెంకట ప్రసాద్ గారికి, మన లాయర్ గారు విజయలక్ష్మి గారికి, మీ పేరు కల్పన గారికి, ఇక్కడ హాజరైన తల్లులకు, సూపర్వైజర్లకు, అంగన్వాడీ కార్యకర్తలకు అందరికీ నమస్తే. ఇందాక పెద్దలు ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలా అనేటువంటి ఉద్దేశమే మంచిది, ఫస్ట్ పాయింట్. ఇందాక ఫస్ట్ అన్న మాట్లాడుతూ సివి సుబ్బారావు సారు ఏమన్నారు, నాకు ఎక్కువ మాట్లాడడం రాదమ్మా అని ఒక్క మాట చెప్పేసి కూర్చున్నారు.
ఏంటంటే మనం అబ్జర్వ్ చేసింది, ఎక్కువ మాట్లాడే వాళ్ళు పని తక్కువ చేస్తారు, పని ఎక్కువ చేసే వాళ్ళు మాటలు తక్కువ. నిజం, వాళ్ళు ఎంతసేపు మైండ్ ఎట్లా ఉంటుందంటే పని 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 ఇదే ఉంటుంది. మాటలు మరీ ఎక్కువ మాట్లాడే వాళ్ళు పని తక్కువ చేస్తారు, తక్కువ మాట్లాడే వాళ్ళు చాలా ఎక్కువ పని మీదే ఫోకస్ ఉంటుంది వాళ్ళది. అయితే ఈ దంపతులు ఈరోజు వీళ్ళ ఇంతమందికి సామూహిక శ్రీమంతాలు ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి కార్యక్రమము. ఇలాంటి మంచి మనసు ఉన్నటువంటి పెద్దల ఆశీర్వాదం కూడా మీకు చాలా ముఖ్యమ్మా. యాక్చువల్గా మనందరికీ కూడా మన ప్రోగ్రామ్ ఏదైతే మనకు ఉంటుందో ఆ ప్రోగ్రామ్ వల్ల మనకు సంతోషపడతాం. ఏదో చీర సారా ఇవి పెడితే అందరు ఆశీర్వదిస్తే. కానీ ఇంతమంది వచ్చినారు కదా, ఇంతమందిలో ఎవరి ఎక్కువ మంది ఉంటది పాజిటివ్నెస్ అనేది, వాళ్ళ ఆత్మ బలం అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళు ఏదైతే ఆశీర్వాదం ఇస్తారో వాళ్ళల్లో మనకు కొన్ని ఫలించినా కూడా మన పిల్లలకు లక్షణంగా డెలివరీ అవుతుంది. ఆశీర్వాదమే చాలా ముఖ్యం. కార్యక్రమం చాలా మంచి కార్యక్రమము. ఈ పెద్దల ఆశీర్వాదాన్ని కూడా మీరు తీసుకొని సక్సెస్ఫుల్ గా మీరు ఎలాంటి సమస్యలు లేకుండా పిల్లలు మంచి ఆరోగ్యంతో మీరందరూ కూడా మీ పిల్లలందరూ పుట్టాలని నేను కోరుకుంటూ thank you.
సభాయ నమః. వేదిక అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారం. ఇక్కడ వచ్చిన సోదరి సోదరుమణులకు, మాతృమూర్తులకి అందరికీ Women's Day, International Women's Day అయిపోయింది, కానీ ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఆ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఆదరణ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు. అది చాలా గర్వించదగిన విషయం. మనకు చాలా కంపెనీస్ చూస్తూ ఉంటాం. వాళ్ళందరికీ మన గవర్నమెంట్ కూడా ప్రతి ఒక్క కంపెనీకి కూడా ఒక సేవా కార్యక్రమాలు చేయాలని చెప్తూ ఉంటారు. వాళ్ళకి టైం ఉండదు కాబట్టి ఇట్లా స్వచ్ఛంద సంస్థ ద్వారా చేస్తుంటారు. అట్లాగే సిమిలర్లీ CVS చారిటబుల్ ట్రస్ట్ మా బ్రదర్ది, I feel proud of it. మా నాన్నగారు అమ్మగారు మాకు నేర్పించింది ఏంటి అంటే, మీరు చేసే కార్యక్రమాలతోనే కాకుండా మనకు ప్రజలకి ఏదో ఒకటి కార్యక్రమాలు చేయాలనేదే మా పేరెంట్స్ మాకు నేర్పించారు. సో మేము కూడా ఒకటి సివిఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని మేము కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా ఇక్కడ అందరికీ చేరిన మాతృమూర్తులకి అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే, మనకు ఈ సనాతన ధర్మంలోంచి కూడా ఉంది శ్రీమంతం అనేది ఎందుకు చేస్తారనేది. అందరి దీవెనలో ఉంటే మనకు పుట్టే బిడ్డ చాలా ఆరోగ్యంగా పుట్టాలనేదే ఇది దీని సూత్రం. ఇంకొకటి సైంటిఫిక్ ప్రకారం కూడా మనము ఏమి ఆలోచిస్తుంటాము, ఏమి తింటాము అనేది కూడా శిశువు మీద ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలందరికీ నేను సూచించేదంటే మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. మంచి మీరు మంచి బుక్స్ కానీ అట్లాంటివి చదువుకుంటే మన పిల్లల బ్రెయిన్ డెవలప్ అయ్యేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో మంచి పౌష్టికాహారం తిని మంచి ఆలోచనలతో ఉంటే అది బిడ్డ మీద ప్రభావం చూపిస్తుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.